మంచిర్యాల జిల్లా మందమర్రి Telangana Model School సుమారు ఐదు లక్షల రూపాయల విలువైన ఫర్నిచర్ మంజూరైనటువంటి సందర్భంగా జిల్లా Collector Badawat Santosh పాఠశాలను సందర్శించారు. ట్రిపుల్ IT Basara పూర్వ విద్యార్థి శ్రీ రష్మి మయూర్ విరాళంగా ఇచ్చినటువంటి అరవై ఐదు వేలతో పాఠశాలలో ఏర్పాటు చేసిన అపేరియల్ ల్యాబ్ ప్రారంభోత్సవం చేశారు. జిల్లా Collector Badawat Santosh అనంతరం పాఠశాల విద్యార్థులను అభినందించారు. మరిన్ని ఫలితాలు సాధించాలని, పాఠశాలకు అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించిన ఎన్ జాహ్నవిని శాలువాతో అభినందించారు. అభినందించి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా విద్యాశాఖాధికారి వెంకటేశ్వర్లు, Mandamarri మండల తహసీల్దార్ శ్రీనివాస్, మండల ప్రణాళిక అధికారి శశికళ, మండల విద్యాధికారి పోచయ్య, పాఠశాల ప్రిన్సిపల్ జయకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
మంచిగా వచ్చిందా?
లో సేమ్ ఉంటాయి. బట్ తేడా ఎక్కడ ఉంటుందంటే మనం పెట్టే శ్రద్ధ, మనకున్న డెడికేషన్, మనము ఎడ్యుకేషన్కి ఇచ్చే టైమింగ్. సో దీన్ని బట్టి మన రిజల్ట్ మారుతూ ఉంటుంది. సో ఒక్కొక్క student four sixty seven, four sixty four, four sixty three తెచ్చుకున్నారంటే మనం అందరం కూడా ఆ, తెచ్చుకోగలుగుతాం. సో ఫస్ట్ మనకు దానికి కావాల్సింది ఏంటిది, మనం తెచ్చుకోవాలనే ఒక స్ట్రాంగ్ పట్టుదల, ఒక డెడికేషన్, ఒక కృషి అనేది ఉండాలి. అవి కనుక ఉంటే ఇక్కడ ఒక స్టూడెంట్ కాదు, మనకి ట్వంటీ టూ రేపు వచ్చే ఆ, ఫలితాల్లో ఆ, ఒకరు కాదు ఒక ఫోర్ ఫైవ్ టెన్ మెంబర్స్ కూడా ఫోర్ సిక్స్టీ సెవెన్లో ఉండాలి. అండ్ then అందరూ కూడా four sixty above, four fifty above, four forty above అన్ని మార్క్స్ తెచ్చుకోవాలి. సో ప్రతి ఒక్కరు ఆ కృషితో ఆమెను ఇన్స్పైర్ చేసుకొని ఆ విధంగా ముందుకు చదివి ఇంకా ఎక్కువ తెచ్చుకోవాలి. అండ్ టెన్త్ క్లాస్కి కూడా మనకి ఎగ్జామ్స్ వస్తున్నాయి. టెన్త్ క్లాస్ స్టూడెంట్ కూడా మనము స్పెషల్ క్లాసెస్ పెడుతున్నాము, ఎగ్జామ్ పెడుతున్నాము, ప్రీ క్వార్టర్స్ ఎగ్జామ్స్ కూడా పెడుతున్నాము. ఆ ఎగ్జామ్స్ని చాలా సీరియస్గా తీసుకొని ఆ ఎగ్జామ్స్కి మనకి ఆ ఎగ్జామ్స్ ఫైనల్ బోర్డ్ ఎగ్జామ్ లాగా తీసుకొని.